సర్వేపల్లిలో గ్రావెల్ కు అనుమతులు ఉంటే చూపాలంటూ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డికి సవాల్ విసిరిన మాజీ మంత్రి కాకాని శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అవినీతి పరులు ఎవరో సిబిఐ విచారణ వేయించుకుందాం, సిబిఐ విచారణకు నేను సిద్ధం, సోమిరెడ్డి సిద్ధమా అని సవాల్ విసిరారు.
ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మొన్న అన్నదాత పోరు జరగడం, అన్నదాత పోరు సూపర్ సక్సెస్ కావడం, అదే రోజు ఈ రాష్ట్రంలో సూపర్ 6 సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారు సమావేశం ఏర్పాటు చేస్తే సూపర్ 6 ఏ విధంగా ప్రజల్లో ఫ్లాప్ అయిందో అదేవిధంగా సూపర్ 6 కార్యక్రమం కూడా సూపర్ ఫ్లాప్ కావడం జరిగింది. దానికి రకరకాలైనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి 11వ తేదీ దాని గురించి మొత్తం అన్ని విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దానివల్ల చంద్రబాబు నాయుడు టీము సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి విమర్శలకు దిగడం, మాటల దాడి చేయడం అనేటువంటిది హేయమైనటువంటి చర్య. అందులో భాగంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు రకరకాలైనటువంటి విషయాల గురించి మాట్లాడాడు. మేము అడిగేది యూరియాకి సంబంధించి మీడియా సాక్షిగా ఈ రాష్ట్రంలో యూరియా అవసరం ఉన్న దగ్గరికి వెళ్దాం, మీకు సంబంధించి యూరియా మీ పరిపాలనలో కూటమి పాలనలో రైతులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో చూద్దాం, దానికి మీరు సిద్ధమా అంటే ఆ ఛాలెంజ్ని స్వీకరించేటువంటి దమ్ము ధైర్యం లేక, బయటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలించేటువంటి పరిస్థితులు లేక, ఎక్కడ మిమ్మల్ని రైతులు ఎదిరిస్తారో, ఎక్కడ మిమ్మల్ని రైతులు ఎదుర్కొంటారో, ఎక్కడ మీ మీద రైతులు విరుచుకుపడతారనేటువంటి భయంతో ఏసీ రూముల్లో కూర్చొని పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకుని వెళ్ళడం కాదు అచ్చెన్నాయుడు గారు. మీరు వాస్తవాలని క్షేత్రస్థాయిలో పరిశీలించండి. నిన్నటిదాకా కూడా యూరియా కొరతకు సంబంధించినటువంటి సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. మాతో పాటు ఇతర కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వచ్చి, అయ్యా ఈరోజు యూరియా లేక ఇబ్బందులు పడుతున్నాం, పంటలకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నామంటే నువ్వు యూరియాకి ఇవ్వకపోవడానికి కారణం ఒకరోజు నీ నోటితోనే చెప్పావు. ఏమని? 50% మించి ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చాం, దానివల్ల కొరత ఏర్పడింది, బ్లాక్ మార్కెటింగ్ వల్ల కొన్ని సమస్యలు వచ్చాయని నీ నోటితో నువ్వే చెప్పావు, ఒప్పుకున్నావు చేసినటువంటి తప్పుని. మరలా దాన్ని సమర్థించుకుంటూ 70% ఇచ్చాం, దాని ద్వారా ఈరోజు ఆ 70%కి సంబంధించి 70% ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి మార్కెట్ ద్వారా ఇచ్చాం, మిగతా 30% మాత్రం వాళ్ళకి ఇచ్చామని ఒక రెండు రోజుల్లోనే మాట మార్చావు. ఒకరోజు ఒక మాట చెప్పావు, మళ్ళీ నాలుక మడత పెట్టి ఇంకొక మాట మార్చావు. ఈరోజు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను రూపకల్పన చేస్తే, రైతు భరోసా కేంద్రాలను తీసుకొస్తే, అవసరమైనటువంటి సిబ్బందిని నియమిస్తే, మా హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు అనేటువంటి గ్రామ పరిధి దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియాని సమృద్ధిగా అందుకునేటువంటి, అందిపుచ్చుకునేటువంటి అవకాశం కల్పిస్తే, ఈరోజు మొక్కుబడిగా ఏదో ఇచ్చాము మామా అన్నట్టుగా మీరు వాటికి పేర్లు మార్చి రైతు సేవా కేంద్రాలను ఏర్పాటు చేసి దాని ద్వారా ఇచ్చాము అయిపోయింది అనేటువంటి మాట చెప్తున్నారు తప్ప రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే యూరియాకి సంబంధించి ఇటువంటి సమస్యలు తలెత్తేవా? వాటికి సమాధానం చెప్పండి. సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఏ రోజు అధికారంలోకి వచ్చినా సరే పాపం రైతులు క్యూలో ఉండాల్సిందే, రోడ్డు ఎక్కాల్సిందే, ఆత్మహత్యలకు పాల్పడాల్సిందే తప్ప రైతుల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. యూరియాకి సంబంధించి మీ నాయకుడు చెప్తున్నాడు లక్షల టన్నులు తెచ్చామంటున్నారు, యూరియా దొరకలేదు అని చెప్పి క్యూలో రైతులు అల్లాడిపోతున్నారు. యూరియా అన్ని లక్షల టన్నులు మీరు తెస్తే అది వాస్తవమే అనుకుంటే, ఆ యూరియా రైతులకు అందటం లేదంటే మేము అడిగేటువంటి ప్రశ్న, ఆ యూరియా ఎక్కడికి వెళ్ళిందో సమాధానం చెప్పండి. ఆ యూరియా బ్లాక్ మార్కెట్కి తరలించిన మాట వాస్తవమా కాదా? 270 రూపాయలకి మేము అమ్ముతున్నాం అన్నాడు. ఏమన్నా అది నోరా ఇంకేమన్నానా అచ్చెన్నాయుడికి మాకు అర్థం కావడం లే. 270 రూపాయలు కాదు, బయట మార్కెట్లో 600 రూపాయలు కూడా కొనుక్కున్నాము, 600 రూపాయలు కొనడానికి కూడా మాకు దొరకలేదు అని చెప్పి రైతులు బాహాటంగా గ్రామాల్లోకి వెళ్తే మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు చేసినటువంటి తప్పుకు సంబంధించి మీరు మాట్లాడండి ఒకటి. రెండోది మాట్లాడాడు ధాన్యం గిట్టుబాటు ధర గురించి వద్దాం. ధాన్యం గిట్టుబాటు ధర ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ పంట పండిన తర్వాత వచ్చినటువంటి వాటికి సంబంధించి గతంలో మీరు వైఫల్యం చెందారు, దాని వేరే విషయం. ప్రతి రైతులు, మిర్చి రైతులు, మామిడి రైతులు, పొగాకు రైతులు, ఈరోజు ఉల్లి రైతులు అందరూ కంటికి కడిబడి ఏడ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది రైతులు. దానితో పాటు ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించిన ధాన్యం 19,770 రూపాయలు పుట్టికి సంబంధించినటువంటిదైతే నిన్న వర్షాలు పడితే ఈరోజు రైతులు చెప్పేటువంటి మాట 13,000 రూపాయలు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు ఈ జిల్లాలో అని చెప్పి రైతు నిన్నటిదాకా 25,000 రూపాయలు లెక్కన నష్టపోతున్నాడంటే ఈరోజు దాదాపుగా ఎకరాకు 30,000 రూపాయలు రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఏర్పడింది. దీనికి సంబంధించి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం ఈ రోజుకి ప్రారంభించారా? ధాన్యం దిగుబడి ప్రారంభమై 12 రోజులు, దాదాపుగా 2 వారాలు, మరో 2 వారాల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కోతలన్నీ పూర్తయిపోతాయి. అటువంటి నేపథ్యంలో, అటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు ధాన్యంకు సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా రైతుల నడ్డి విరుస్తుంటే, రైతుల పాపం నష్టపోతుంటే, ఒక పక్క యూరియా దొరక్క రైతుల పంట పండించుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు, పండించుకున్నటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక ఈరోజు బోరుమని విలపించేటువంటి పరిస్థితి మన పక్క. రైతుల గోడు పట్టించుకునేటువంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నువ్వు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా అసలు నోరెత్తి మాట్లాడేటువంటి అర్హత నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి నీకుందా? ఎందుకంటున్నావు? నేను నిన్ను సూటిగా అడిగాం, ఇప్పటికి 3 సార్లు అడిగాం. ఏమని? మీ పాలనలో ఒక జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి వ్యక్తి ఏపీ ఆగ్రోస్కు సంబంధించి మంత్రి కార్యాలయం నన్ను మధ్యవర్తిగా ఏదైతే ధాన్యానికి యంత్రాలకు సంబంధించినటువంటి సరఫరా చేస్తారో